Hindu dharma ప్రేక్షకులకు నమస్కారం. శ్రీరామ కథను వినరయ్య కార్యక్రమానికి స్వాగతం. మన hindu dharmam చరిత్ర, సంస్కృతి, ఆచారాలు, నమ్మకాలపై అనితరమైన ప్రభావం కలిగి ఉంది రామాయణంలో. సీతారాముల పవిత్ర చరిత్ర వర్ణించడం జరిగింది ఈ రామాయణంలో. తల్లిదండ్రులు, అన్నతమ్ములు, భార్యాభర్తల మధ్య సంబంధ బాంధవ్యాలు, ప్రవర్తన విధానాలు ఏ విధంగా ఉండాలో సుస్పష్టంగా వర్ణించడం జరిగింది. అటువంటి గొప్ప కావ్యమైన రామాయణ విశేషాలను అందించేందుకు మనతో ఉన్నారు జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ పురస్కార గ్రహీత డాక్టర్ చెక్కిల రాజేంద్ర కుమార్ గారు. నమస్కారం అండి.
నమస్తే అండి. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. రామ ఏవ పరబ్రహ్మ, రామ ఏవ పరం తప, రామ ఏవ పరంతత్వం, శ్రీరామో బ్రహ్మతారకం.
రాజేంద్ర కుమార్ గారు రామాయణంలోని ఎన్నో చక్కని అంశాల గురించి మాకు వివరిస్తూ ఉన్నారు. మరి అందులో భాగంగానే గత ఎపిసోడ్లో సీతారామ లక్ష్మణులు అరణ్యవాసానికి వెళ్ళటము, అక్కడి నుంచి రాజ్యానికి తిరిగి వచ్చిన సుమంతుడు అక్కడ జరిగిన విషయాలన్నిటినీ వివరించడం వరకు తెలియజేశారు. మరి ఆ తరువాత దశరథ మహారాజు మరణించక ముందు కౌసల్యాదేవితో ఏం చెప్పారో ఒకసారి తెలియజేస్తారా?
సుమంత్రుడు అక్కడే ఉంటాడండి. కౌసల్యమాత బాధ భరించలేకపోతుంది. తాను ఒకటి అంటే అంతకుముందు కూడా మనకు దశరథ మహారాజు ఎప్పుడైతే రాముడు వెళ్ళిపోయాడో, కైకేయి వచ్చి దశరథ మహారాజు కింద పడిపోతే చేయి బట్టి లేపబోతుంటే తాను తనను తోసేస్తాడు. నీ వల్లనే ఇంత జరిగింది అని చెప్పేసి తనను తోసేసి కౌసల్యని అంటాడు, కౌసల్య నిన్ను నీ మందిరానికి తీసుకెళ్ళంటాడు. కౌసల్య మందిరంలోనే ఉంటాడు. అప్పటికి నా దగ్గర 6 రోజులు అయిపోతుంది రాముడు వనవాసానికి వెళ్ళి. అయితే కౌసల్య మాత సుమంత్రుడు ఇవన్నీ చెప్పిన తర్వాత అంటది, ఇప్పుడు నీకు చల్లగా ఉందా, నా కొడుకు నువ్వు అరణ్యవాసం పంపించావు, నీ యొక్క రాణితోటి నువ్వు సంతోషంగా ఉండు అని చెప్పి అంటుంది. నన్ను తర్వాత ఏమంటది అంటే సుమంత్రుడితోటి, సుమంత్ర నన్ను ఇప్పుడే వెంటనే రాముడు ఎక్కడుండో అక్కడ నన్ను దింపిరా అంటది అని అనరాని మాటలు అంటది. ఎందుకంటే ఆవిడకు బాధ ఎక్కువ ఉంది, తప్పు అని తెలుసు, భర్తను అనకూడదని తెలుసు, అయినా కానీ ఎందుకంటుందో అంటే ఆ రాముడు లేడన్న లోటు ఒకటి, అక్కడ అడవిలో ఎన్ని కష్టపడుతున్నాడో నా కొడుకు, నా కోడలు, తర్వాత నా ఇంకో కొడుకు లక్ష్మణుడు అన్న బాధతోటి ఆవిడ అనరాని మాటలు అంటుంటే తాను ఏం చేస్తాడంటే రెండు చేతులు ఇలా దోసులు పెట్టి తను కౌసల్యమాతతో అంటాడు దశరథ మహారాజు, కౌసల్య నువ్వు నన్ను ఇన్ని మాటలు అంటున్నావు, ఇందులో నేను చేసింది ఏముందో నువ్వు ఒక్క మాట చెప్పు, నన్ను క్షమించలేవా, నేను నా మనసు ఎంత ఇదిగా అవుతుందో నీకు అర్థమైతలేదా అంటది. అక్కడ కౌసల్య ఎంత దుఃఖపడుతుందో దశరథ మహారాజు అంతే దుఃఖపడుతున్నాడు. కానీ ఏంటంటే భరించలేకపోతున్నాడు తాను, అంటే నిలబడలేకపోతున్నాడు. తన శరీరంలో వాయువు లేకుండా పోయింది, తను నిలబడితే పడిపోతున్నాడు, స్పృహ కోల్పోతున్నాడు. అయితే అప్పుడు ఏమంటుందంటే ఆ కౌసల్యమాత దశరథుడు రెండు చేతులు తీసుకొని తన చేతిలో పెట్టుకొని, నన్ను క్షమించండి, నిజమే నేను అనకూడదు నిన్ను, కానీ నేనేం చేయను, నా కడుపు కోత అలా ఉంది, నా కడుపు అంత మంటగా ఉంది, నా రాముడు లేడు, నా రాముడు లేడు అని చెప్పి ఆవిడ బాధపడతా ఉంటుంది. పడ్డప్పుడు తను ఏం చేస్తాడు అంటే అక్కడే కొద్దిసేపు ఉన్న తర్వాత కౌసల్యతో ఒక విషయం చెప్తాడు. కౌసల్య, నీకు విషయం చెప్తాను, నాకు వివాహం కానప్పుడు నేను విలువిద్య నేర్చుకుంటున్నప్పుడు శబ్దవేది విద్యాన్ని నేను నేర్చుకున్నాను. దాంట్లో నేను అగ్రశ్రేణుడిగా ఉన్నాను ఈ మొత్తం అంతా, అంటే రాజులలో అందట్లో కూడా. ఏంటిది అది అంటే, అది ఎక్కడైనా చప్పుడు వచ్చింది అనుకోండి, ఇక్కడికైనా చాలా దూరంలో చప్పుడు వచ్చినా కానీ దశరథ మహారాజు చూడకుండా బాణం కొట్టగలుగుతాడు. శబ్దవేది, ఎక్కడన్నా శబ్దం వచ్చిందనుకోండి బాణం వేయగలుగుతాడు, అందులో ఆరితేరిపోతాడు. అయితే ఆరితేరిపోతున్న సమయంలో నేను అప్పుడు యవ్వనంలో ఉన్నాను. వేటకని సరయూ నది అవతలికి వెళ్ళాను. ఎక్కడన్నా అంటే రాజులు వేటాడేవాళ్ళు, మనందరికి తెలిసింది, పులులను ఏనుగులను అంటే ఏదైనా చంపేసేవాళ్ళు. అయితే అతను ఆ వేటకు వెళ్ళినప్పుడు ఏమైందో అంటే, ఒకసారి ఏదో నడుస్తున్న చప్పుడు వస్తుంటే ఒక పొదలలో దాచుకుంటాడు. దాచుకున్న తర్వాత కొద్దిసేపటికి ఆ సరయూ నదిలో ఏదో గుడుగుడు గుడుగుడు అని చప్పుడు వస్తుంది. అంటే అక్కడ ఏదో ఏనుగు నీళ్లు తాగుతుందన్న అభిప్రాయంతో బాణం వేస్తాడు. బాణం వేసేటప్పటికి అక్కడ ఒక బాలుడు ఉంటాడు, 12, 13, 14 సంవత్సరాల బాలుడు. అతను ఆ బాణం తగిలేటప్పటికి ప్రాణం పోతుంది. ఆ బాలుడు కేక పెడతాడు. కేక పెట్టి ఏమంటాడంటే, ఎవరు నేను తపస్సునైనా నన్ను ఇంత నన్ను బాణం వేసి చంపడానికి ప్రయత్నం చేశాడు, అయ్యో అయ్యో అయ్యో, నేను ప్రాణం పోతుందేమో, ఇక్కడే అడవిలో నా తల్లిదండ్రులు వాళ్ళ కళ్ళు లేవు వాళ్ళకు, వాళ్ళని తీసుకొని నేను ఇక్కడ యాత్ర చేస్తుంటే వాళ్ళకి దాహం వేస్తుందని చెప్పి నేను మంచినీళ్ళు తీసుకురావడానికి వచ్చేటప్పటికి నన్ను బాణం వేసి చంపిండు ఎవరు ఆ దుర్మార్గుడు అని ఆ పిల్లవాడు అరుస్తూ ఉంటాడు. ఇది ఆ మాటలు వినేటప్పటికి ఇతని గుండె జల్లుమంటుంది. అయ్యో నేనేదో జంతువును కొడదామనుకుంటే ఎవరో బాలుడికి తగిలింది కదా అని చెప్పేసి ఆ చప్పుడు వచ్చిన దిక్కు పరిగెత్తుకుంటూ పోతాడు. పోయేటప్పటికి ఆ బాలుడు కింద పడి తాను తల్లడిల్లిపోతున్నాడు బాణంతో. ఆ బాలుడు అంటాడు, అసలు నేనేమన్నా నీకు ఎప్పుడైనా తప్పు చేశానా, చూస్తే నువ్వు మహారాజు లెక్కున్నావు. ఆ బాలుడు తెలియదు ఈయన దశరథ మహారాజు, నువ్వు మహారాజు లెక్కున్నావు, అసలు నువ్వు నన్ను ఎందుకు బాణం వేశావు, నేనేం తప్పు చేయలేదు కదా, నువ్వెందుకు వేసినావు, ఇప్పుడు నేను నా ప్రాణం పోతుంది, నీకు తెలుసో తెలియదో ఇక్కడ దూరంలో ఒక ఆశ్రమం ఉంది, ఆశ్రమంలో నా తల్లిదండ్రులు ఉన్నారు, వాళ్ళు వృద్ధులు, అందులోకి వాళ్ళకు కళ్ళు కనబడవు, వాళ్ళు దాహం వేస్తుందంటే నేను ఒక్కడనే కొడుకును, వాళ్ళకి దాహం తీసుకుపోవడానికి వచ్చేటప్పటికి నువ్వు ఈ బాణం వేసావని చెప్పేసి ఈ పిల్లవాడు బాధపడుతుంటాడు, ఏడుస్తుంటాడు. ఇతనికి ఏం చేయాలో అర్థం కాదు, కాళ్ళు చేతులు వణుకుతుంటాయి. ఎందుకంటే ఓ ఋషిబాలుడిని నేను చంపానన్న బాధ ఉంది దశరథ మహారాజుకు. అంటే తను కావాల్సుకొని చేసింది కాదు, ఆ శబ్దవేది విద్యతోటి అతను వేసింది. కానీ అది ఈ బాలుడికి తగిలిందే, నాకు ఎంత పాపము అని చెప్పి అప్పటికి బాధపడుతూనే ఉన్నాడు. ఈ బాలుడేమో అంటున్నాడు, నా తల్లిదండ్రులు వాళ్ళు దాహం దాహం అంటున్నారు, నేను వెళ్ళలేను, నేను ఇలాగే ఉంటే ఏమవుతుందంటే నా ప్రాణం గిలగిల కొట్టుకుంటుంది, నువ్వు ఈ యొక్క బాణం తీసేయమంటాడు. దశరథ మహారాజు ఏమనుకుంటాడంటే ఈ బాణం తీస్తే అతను చనిపోతాడు, బాణం తీయకపోతే ఇలాగే ఈ యొక్క పెయిన్ తోటి ఆ నొప్పితోటి గిలగిల కొట్టుకుంటుంటాడు. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాదు. అయితే అప్పుడు ఆ బాలుడే అంటాడు, చూడు నువ్వు సంశయిస్తున్నట్టున్నావు, నువ్వు బాణం తీసేసేయి, నీకే ఏ పాపము తగలదు, ఎందుకంటే నువ్వు తెలిసి చేయలేదు, నువ్వు ఒక హత్య చేసిన పాపం నీకు తగలదు, ఎందుకంటే నువ్వు ఇది ఇలాగే ఉంటే అక్కడ నా తల్లిదండ్రులు దాహం కొరకు తల్లడిల్లిపోతున్నారు, వాళ్ళకు ఆ దాహం మంచినీళ్ళు తీసుకుపోయి ఇవ్వకపోతే నేను ఎందుకు రాలేదు అని చెప్పి వాళ్ళు బాధపడతారు, నా తల్లిదండ్రులకు దాహం లేకుండా చనిపోతారేమో, నువ్వు ఈ పని చెయ్యి అంటుంటే ఇతను బాధపడుతూ ఎక్కడో భగవంతుడిని ప్రార్థన చేసుకుంటే ఆ బాణం తీసేస్తాడు. తీసేసేటప్పటికి ఆ పిల్లవాడు చనిపోతాడు. చనిపోగానే అదే ఒక కుండలో ఆ మంచినీళ్ళు సరయూ నదిలోకి తీసుకొని అలా ముందుకు వెళ్ళేటప్పటికి ఆశ్రమం దగ్గరికి వెళ్ళేటప్పటికి వృద్ధులైన ఒక భార్యాభర్తలు ఉంటారు. ఈ చప్పుడు విని ఆ తండ్రి అంటాడు, నాయనా నువ్వు అసలు ఎందుకు ఇంతసేపు పోయినావు, మా మీదే మన కోపం వచ్చిందా, మేము ఇప్పటికే నీకు ఎంతో బరువు అయిపోయాము, అయినా కానీ నువ్వు మాకెంతో సేవ చేస్తున్నావు, ఈ చిన్న వయసులోనే ఎవరు చేయని సేవ చేస్తున్నావు, ఎందుకని ఇంత ఆలస్యమైంది అని చెప్పి అతను అడుగుతుంటే ఈ దశరథ మహారాజు వాళ్ళకి ఎలా చెప్పాలి కొడుకు చనిపోయిండని చెప్పేసి అని చెప్పి ఏం చేస్తాడంటే దగ్గరికి వెళ్ళి, స్వామి మీకు ఒక విషయం చెప్పాలి, నేను ఈ అయోధ్యను పాలించే దశరథ మహారాజును, తెలవక నేను శబ్దవేది విద్యతోటి బాణం వేసేటప్పటికి మీ అబ్బాయి చనిపోయాడు, మీకు దాహం కొరకు మంచినీళ్ళు తెచ్చానంటప్పటికి అది చేతిలోకి తీసుకొని కింద పగలగొట్టేస్తారు. నువ్విచ్చిన పాపంతో రక్తంతో కూడుకున్న నా కొడుకుని చంపిన రక్తంతో కూడుకున్న నీ చేతుల నుంచి మేము దాహం తెచ్చుకుంటామా అని చెప్పేసి వాళ్ళు ఇంకా వాళ్ళు అసలు మేము ఏం పాపం చేశాం, నా కొడుకు ఏం పాపం చేశాడు, నువ్వు ఇలా బాణం వేసి చంపాల్సిన అవసరం ఏముంది, తెలిసి చేసినా తెలియక చేసినా పాపం పాపమే అని చెప్పేసి అతను ఏమంటాడంటే, నువ్వు తెలిసి చేసినవా తెలియక చేసినవా నాకు తెలియదు అనేటప్పటికీ ఈ బాలుడు అప్పటికే అతను ఏం చేస్తాడంటే చనిపోయి ఉన్నాడు కదండి, అతనికి ఇతను దశరథ మహారాజు అక్కడనే ఒడ్డులనే అతని దహన సంస్కారాలు చేస్తాడు. ఇతను ఆకాశంలో నుంచి దైవలోకానికి వెళ్తూ వెళ్తూ వాళ్ళ తల్లిదండ్రులను చూసి వాళ్ళ దగ్గరకు వచ్చి, అంటే మనకు అక్కడ మానవ రూపంలో ఉండడు అతను, ఆత్మరూపంలో ఉండి అతను చెప్తాడనమాట తల్లిదండ్రులకు, మీకు నేను సేవ చేసుకునే భాగ్యం లేకుండా నేను మధ్యలో నేను చనిపోతున్నాను, అయినా కానీ మీరు ఎంతో పుణ్యం చేసి తపస్సు చేశారు కనుక నా తర్వాత మీరు కూడా స్వర్గలోకానికి వస్తారని చెప్పి ఆ అబ్బాయి అంటాడు. అని అబ్బాయి పైకి వెళ్ళిపోతాడు. ఈ దశరథ మహారాజు ఏం చెప్పాలో అర్థం కాకపోతే ఆ తండ్రి అంటాడంట, నువ్వు తెలిసి చేసి చేసి పాపం చేసావా తెలియక చేసావా, కానీ నువ్వు ఈ శిక్ష అనుభవించాల్సిందే, ఏదో ఒక రోజు నీకు నేనెట్లా నా కొడుకుకు దూరమై నా ప్రాణం పోతుందో అదేవిధంగా నువ్వు కొడుకుకు నీ యొక్క పుత్రుడికి దూరమై నీ ప్రాణం పోతుందని శాపం పెట్టేస్తాడు. పెట్టి వాళ్ళిద్దరు చనిపోతారు. వాళ్ళు కూడా వాళ్ళ ఆత్మలు కూడా స్వర్గానికి వెళ్ళిపోతాయి అని కౌసల్యకు చెప్తుంటాడనమాట. ఇది జరిగింది కౌసల్య, ఇప్పుడు నాకు గుర్తొస్తుంది, చేసిన పాపము తప్పనిసరిగా అనుభవించాల్సిందే, పుణ్యమైన అనుభవించాల్సిందే, పాపమైన అనుభవించాల్సిందే. ఇప్పుడు నేను బాధపడి కూడా లాభం లేదు. ఎందుకంటే ఒక మోదుక చెట్టు పెట్టి తర్వాత నాకు మామిడి పండ్లు వస్తలేవంటే ఎలా ఉంటుందో అదేవిధంగా నేను ఆ రోజు పాపం చేశాను కనుక ఈరోజు నా రాముడు దూరం అయిపోయాడు, ఇంకా నేను చనిపోతానేమో అని చెప్పి అతను ఇంకా బాధపడతా ఉంటాడు, పడిపోతుంటాడు, నిద్రలో లేస్తుంటాడు. ఇప్పుడు మనం కూడా చూడండి, ఏదైనా ఒక సమస్య, భయం ఇలా ఉన్నప్పుడు నిద్రపోము, ప్రతి 10 నిమిషాలకు లేస్తూ ఉంటాం. అదేవిధంగా దశరథ మహారాజు అలా లేస్తుంటాడు, చేస్తుంటాడు. అక్కడ సుమంత్రుడు, కౌసల్య, తర్వాత సుమిత్ర ఉంటుంది, కైకేయ ఉండదు. ఆ ఉండకేందో అంటే అతను ఒకసారి ఇలా చూసుకుంటా 6 సార్లు రామ్ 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 అని చెప్పి ఇలా వెనక్కి ఇదైపోతాడు. వీళ్ళేమనుకుంటారు అంటే అప్పటి నుంచి ఇట్లా లేస్తున్నాడు పడుతున్నాడు, లేస్తున్నాడు పడుతున్నాడు కనుక బహుశా అట్లాగే నిద్రపోయాడు అనుకుంటారు. అనుకొని వీళ్ళు కూడా నిద్రపోతారు. అయితే ఇక్కడ ఏంటంటే 6 సార్లు రామ్ రామ్ అని ఎందుకన్నాడు అని చెప్పి మనకు కవులు ఒక ప్రశ్న చేయడము, తర్వాత దాని నుంచి విశ్లేషణ చేయడం. ఇక్కడ ముగ్గురు ఉన్నారు. ఇప్పుడు ఉత్తర భారతంలో ఎక్కడైనా బయట వెళ్తుంటే రామ్ రామ్ జీ అంటారు, కనబడగానే రామ్ రామ్ జీ అంటారు. అట్లాగే వీళ్ళు నేను వెళ్ళిపోతున్నాను కనుక రామ్ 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 అంటాడు 6 సార్లు. కౌశల్యకు రామ్ రామ్ అంటాడు, తర్వాత సుమంత్రుడికి అంటాడు, సుమిత్రకు అంటాడు. ఇవి 6. అది కాకుండా ఏంటంటే రామనామం గొప్ప ఏంటంటే మన లోపల 6 చెడు గుణాలు ఉంటాయని అంటారు. అవి అందరి హృదయాలలో ఉంది, అందరం మనం ఏదో ఒక రూపంలో దాన్ని బయట పెడుతూనే ఉంటాం. ఏంటి అంటే కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యం. ఈ 6 వల్లనే మనిషి రాక్షసుడు అవుతున్నాడు. అయితే ఈ 6 చంపాలంటే ఏం చేయాలండి అని చెప్పేసి మనం అంటే రామ్ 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 అనే జపం చేస్తే నీవు ఈ పాపాలన్నీ పోతాయి అని చెప్పి పెద్దవాళ్ళు అంటారు. అనేటప్పటికి ఏమవుతుంది, ఇతను పడిపోయి ఉంటాడు, వీళ్ళకి తెలియదు కౌసల్య కానీ సుమిత్ర కానీ అతని ప్రాణం పోయిందని. తెల్లవారు వీళ్ళు మామూలుగా లేస్తారు. ఎందుకంటే నిన్నటి నుంచి 6 రోజుల నుంచి కూడా ఏంది, ఆయన సొమ్మసిల్లు పడిపోతున్నాడు, లేస్తున్నాడు, సొమ్మసిల్లు పడిపోతున్నాడు, లేస్తున్నాడు, రామా రామా అంటున్నాడు. వీళ్ళు అదే భావనతో ఉన్నారు. తెల్లవారు లేచి కౌసల్య భర్తను చేయబెట్టి ఇట్లా ఊపేటప్పటికి అతని ప్రాణం పోయిందని తెలుస్తుంది. అప్పుడు అతను ప్రాణం పోతుంది అనమాట.
అంటే ఈ సమయంలో భరతుడు అయోధ్యలో ఉండరు కదండి, మరి భరతుడికి దశరథ మహారాజు మరణించిన వార్త ఎలా తెలుస్తుంది?
అయితే ఇతను ప్రాణం పోయేటని తెలిసేటప్పటికి వీళ్ళు గొల్లున ఏడుస్తారు. ఏడ్చేటప్పటికి తతిమ రాణులు అంతఃపురంలో అందరు ఏడవడం మొదలు పెట్టేటప్పటికి అయోధ్య అయోధ్య అంతా ఏడుస్తుంది. అంత లోపల వశిష్ఠ మహర్షి కూడా వస్తాడు. వచ్చిన తర్వాత ఇంకా వేరే మంత్రులు వీళ్ళందరూ ఒక సమావేశం ఏర్పడుకుంటారు. దశరథ మహారాజు చనిపోయాడు. ఇప్పుడు మన కర్తవ్యం ఏంది? ఎందుకంటే రాజు లేని రాజ్యం ఉండకూడదు. ఇప్పుడు అప్పుడెప్పుడో కాదండి, ఇప్పుడు కూడా మనం చూస్తుంటాం మన ప్రజాస్వామ్య దేశంలో కూడా ముఖ్యమంత్రి చనిపోయినా కానీ లేదా ఒక ప్రధానమంత్రి చనిపోయినా కానీ తాత్కాలిక ప్రధానమంత్రి, తాత్కాలిక ముఖ్యమంత్రి అని వెంటనే అపాయింట్ చేస్తారు. ఎందుకంటే టోటల్గా రాజ్యాన్ని ఏలే వాళ్ళు అతనే, ఎందుకంటే వాళ్ళ దగ్గర ప్రతిదీ వాళ్ళ అవసరం ఉంటుంది కనుక. అయితే ఏం చేద్దామంటే అప్పుడు ఏమంటాడంటే దశరథ మహారాజు, మనమెవ్వరము ఇంకెవరినో రాజుగా ప్రతిష్టాపన చేయలేము. దశరథ మహారాజు కోరికేంది, భరతుడు రాజు కావాలని చెప్పి అన్నాడు. ఈ భరతుడు రాజు కావడం కొరకే ఇంత జరిగింది కనుక మనం భరతుడిని పిలిపిస్తామంటారు. అని ఏం చేస్తారు అంటే, మరి భరతుడు ఎక్కడో మా అమ్మమ్మ గారి ఇంటి దగ్గర ఉన్నాడు, అతను వచ్చే వరకు సమయం పడుతుంది కనుక ఈ యొక్క శవాన్ని, దశరథ మహారాజు యొక్క శరీరాన్ని ఏం చేస్తారంటే తైలద్రోణిలో పెడతారు, తైలంలో పెడతారు. ఇప్పుడు చూడండి, మనం కూడా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎవరైనా చనిపోతే ఐస్ క్యూబ్లు పెట్టి పెడతారు, ఏసీ బాక్స్లో పెడతారు. ఆ మాదిరిగా అంటే బాడీ పాడు కాకుండా తైలద్రోణిలో పెడతారు. పెట్టి భటులను పిలిచి ఏం చెప్తారంటే, మీరు కానుకలన్నీ తీసుకపోండి ఎక్కడికి, కైకేయరాజుకు దగ్గరికి పోయి మీరు అక్కడ ఏం చెప్పండి, ఇక్కడ జరిగిన ఏవి చెప్పకుండా ఇట్లా వశిష్ఠ మహర్షి గురుగారు మిమ్మల్ని తీసుకురమ్మన్నారని చెప్పండి. ఎక్కడ కూడా మీ ముఖ కవలికలలో కూడా ఇక్కడ దశరథ మహారాజ్ చనిపోయిందని తెలియకూడదు అని చెప్పేటప్పటికి వీళ్ళందరూ కలిసి ఆ కైకే రాజు దగ్గర పోతారు. కైకే వాళ్ళ అమ్మ తండ్రి గారింటికి పోయేటప్పుడే అక్కడ భరతుడు ఉంటాడు. అదే రోజు 2-3 రోజుల నుంచి భరతుడికి ఏదో తెలియని భయం లాంటిది, ఏదో తెలియని ఆదుర్దం లాంటిది ఉంటుంది. అంతకుముందు రోజు తెల్లవారుజామున కొన్ని కళలు వస్తే అవి నిజమైతే అంటారు. ఇతను మొత్తం తైలం పూసుకొని తను ఏందంటే ఎక్కడి నుంచో పడి తైలంలో పడిపోయినట్టుగా, ఒంటి మీద వస్త్రాలు లేనట్టుగా, ఇవన్నీ అపశకునమైన కళలు వస్తుంటాయి భరతుడికి. అతను ఆ రోజు ఉదయం నుంచి లేచినప్పటి నుంచి కూడా శత్రుఘ్నుడితో చెప్తాడు, ఏదో ఒకటి ఉంది, ఏమో అయినట్టుంది అయోధ్యలో, నాకు అర్థమైతలేదు, ఇవన్నీ చెప్తూ ఏం చేస్తాడంటే వీళ్ళు ఈ మాట్లాడుకుంటుంటారు. అంత లోపలే ఈ భటులందరూ వస్తారు. వచ్చేసేటప్పటికి వాళ్ళకి ఈ కానుకలన్నీ ఇచ్చిన తర్వాత మిమ్మల్ని తీసుకురమ్మన్నారండి అంటే సరే అని వాళ్ళు బయలుదేరుతారు. బయలుదేరినా కానీ 7 రోజులు పడుతుంది భరతుడు అక్కడ వాళ్ళ అమ్మమ్మ వారి ఇంటి నుంచి అయోధ్యకు వచ్చేటప్పటికి. ఎప్పుడైతే అయోధ్యలోకి వచ్చేస్తాడో, వచ్చేటప్పటికి ఎక్కడ చూడు అంటే ఒక శ్మశానం మాదిరిగా ఉంటుంది. ఎక్కడ ఎవరు ఇంటి ముందు ఊడ్చిన ఇది లేదు, ముగ్గులేసింది, రంగవల్లులు వేసింది లేదు, ఎవ్వరు కనబడతలేరు, ఏదో శ్మశానంలో ఎట్లా ఉంటుంది, చప్పుడు లేకుండా అలా ఉంటుంది అనమాట. అప్పుడు అతను అయోధ్యకు వస్తాడనమాట.
అయితే భరతుడు దశరథ మహారాజు మరణ వార్త తెలుసుకున్న తర్వాత అయోధ్యకు వచ్చిన తర్వాత ఏం జరిగింది?
అయోధ్యకు వస్తాడండి. వచ్చి ఏం చేస్తాడంటే తనకు తెలుసు ఏంటిది ఇట్లుంది అయోధ్య, అసలు ఎక్కడ నృత్య కళాకారులు లేరు, సంగీతం వినబడతలేదు, ప్రజలు బయటికి వస్తలేరు, అంతా తలుపులు పెట్టుకొని ఉన్నారు, ఏంటో ఏమో జరిగిందనుకొని అతను ఏమనుకుంటాడంటే తన తండ్రి గారు ఎప్పుడు కూడా కైకే అంతఃపురంలో ఉంటాడు, ప్రియమైన భార్య అని చెప్పేసి అక్కడికే వెళ్తానని వెళ్తాడు. వెళ్ళేటప్పటికి ఇతను లోపలికి వెళ్ళేటప్పటికి తాను వాళ్ళ అమ్మగారు కైకే ఒక బంగారు ఆసనం మీద కూర్చుంటుంది. భర్త చనిపోయి ఉన్నాడు, తైలద్రోణిలో ఉన్నాడు. అయినా కానీ ఆవిడకి కించెత్తు ఆమె మొహంలో బాధ కానీ దుఃఖం కానీ లేదు. తను ద్రాక్ష పండ్లు తింటూ ఏదో సుఖంగా ఉన్నట్టుగా ఉంటుంది. ఇతను భరతుడు పోయి ఏటప్పటికి ఆమె చెంగున దూకి భరతుని దగ్గరికి వచ్చి గట్టిగా పట్టుకుంటుంది. నానా వచ్చావా నువ్వు, మీ తాతగారు ఎలా ఉన్నారు, మామయ్య ఎలా ఉన్నారు, ఆమె పుట్టింటి విషయాలు అడుగుతుంది. కానీ ఇక్కడ ఇతనేమో అమ్మ అసలు ఏంటిది, అయోధ్య అంతా ఇట్లా ఏదో శ్మశానం మాదిరిగా ఉంది, అసలు ఏం జరుగుతుంది, నాన్నగారు ఎప్పుడు నీ దగ్గర ఉంటాడని చెప్పి నేను నీ దగ్గరకు వచ్చాను, మరి ఎక్కడ లేడు అని చెప్పి అక్కడ మంచం ఉంటుంది. ఆ మంచం చూసి నాన్నగారు ఎప్పుడు ఇక్కడే పడుకుంటారు కదా, మరి ఇక్కడ లేరు అని చెప్పి అంటాడనమాట. అనేటప్పటికీ ఈవిడ ఎంత కూల్గా అంటారు కదా, అసలు ఎక్కడ కించెత్తు బాధ కానీ ఏమీ లేకుండా. అప్పుడు భరతుడితో అంటది, నాయన భరత, పుట్టిన ప్రతి ప్రాణి ఆఖరిని ఏమవుతారో మీ నాన్నగారు అలా అయ్యారంటది. అంటే పుట్టిన ప్రతి ప్రాణి కూడా ప్రాణం పోతుంది కనుక మీ నాన్నగారు అలా పోయాడు అంటే అతోస్మి అని చెప్పి కింద పడి ఏడుస్తూ ఉంటాడు. నా తండ్రిని నేను చూడలేదు, అతను చనిపోయినప్పుడు అని చెప్పి బాధపడుతుంటాడు. బాధపడుతూ తల్లిని అడుగుతాడనమాట, అమ్మ అసలు నేను లేను, నాన్నగారు చనిపోయినారంటున్నావు, నా అన్న రాముడు లక్ష్మణుడు అదృష్టవంతులు, తండ్రికి అంత్యక్రియలు చేశారంటాడు అని ఆఖరిన నాన్నగారు ఏమన్నారో అది చెప్పవా అంటాడు. అనేటప్పటికి ఆమె అంటదనమాట, అక్కడ కూడా అసలు ఏం ఆమె ఎక్కడ బాధపడుతున్నట్టు కానీ ఏది లేదు, ఏమి లేదు నాయన, మీ నాన్నగారు ప్రాణం పోయేటప్పుడు ఎవరైతే తిరిగి వచ్చే రాముణ్ణి సీతను లక్ష్మణుని చూస్తారో వాళ్ళే అదృష్టవంతులు అని అంటారనమాట. అనేటప్పటికీ నాన్నగారు ప్రాణం పోయేటప్పుడు అన్న లేడా, అన్న ఎక్కడ పోయిండు, ఆ వివాహయాత్ర గిట్ట పోయిండు అంటే వివాహయాత్ర కాదు, మీ అన్న సీత తర్వాత లక్ష్మణుడు వనవాసానికి వెళ్ళిపోయారంటారు. అనేటప్పటికి ఇంకా బాధ వచ్చి తల కొట్టుకుంటాడు, నా అన్న ఏం తప్పు చేశాడు, ఎవరైనా పరుల భార్యలను ఏమైనా ఇది చేశాడా, దొంగతనం చేశాడా, పిల్లల్ని హత్య చేశాడా, ఎందు గురించి ఆయన దేశ బహిష్కరణ చేశారని తల్లిని అడిగితే తల్లి అంటది, అవన్నీ ఏం చేయలేదు నాయన, మీ నాన్నగారు నాకు 2 వరాలు ఇచ్చేది ఉండే, రాముడికి పట్టాభిషేకం చేస్తానంటే అప్పుడు నేనేం చేశానంటే రాముడు ఒక వరమేమో రాముడు వనవాసానికి పోవాలి, ఒక వరమేమో నిన్ను రాజుని చేయాలని చెప్పాను అనుకున్నానంటప్పటికీ అతనిగా కింద పడి ఏడ్చి ఏడుస్తూనే ఉంటాడు. ఎంత పాపాత్కుడిని నేను నీ కడుపులో పుట్టేదే లేకుంటే, నేను పుట్టినప్పుడే నన్ను చంపొద్దా, ఈ రోజు ఇంత నింద నా మీదేస్తున్నావు, ఎందుకంటే అందరు ఏమనుకుంటారు ప్రపంచము నా కొరకంటే నేను రాజ్యం ఆశించుంటాను, అందుగురించి రాముణ్ణి పంపించారంటావు, అసలు నువ్వు స్త్రీవేనా, అసలు ఎంత కలంకం తెచ్చినావు, నీ పుట్టింటికి కలంకం తెచ్చినావు, నీ మెట్టింటికి కలంకం తెచ్చినావు, ఈ రోజు నీ భర్త చనిపోయిండు, తర్వాత రాముడు అరణ్యవాసానికి పోయాడు, ఇవన్నీ జరగడానికి నువ్వు కారణమైనప్పుడు అసలు నువ్వు తల్లివేనా అని చెప్పి అతని ఈ అనరాని మాటలు అంటుంటాడు. అయినా కానీ ఆవిడ ఏమంటే ఎంత ఇదిగా అంటే లేలేనా ఏడవకు నువ్వు, ఎందుకంటే నువ్వు ఎన్నో సన్మానాలు పొందాల్సిన వాడివి, నువ్వు ఇలా కింద పడి ఏడుస్తావా అంటే ఆవిడకి ఏం ఎలా ఉందో అంటే భర్త అంత్యక్రియల కన్నా కూడా ఇప్పుడు అప్పుడా వెంటనే ఇతనికి పట్టాభిషేకం చేయాలని చెప్పేసి అని అనుకుంటుంటది అనమాట.
ఆ విధంగా వాళ్ళు అక్కడ దాంట్లో ఇదవుతారనమాట.
అంటే అయోధ్యకు వచ్చిన భరతుడిని చూసిన కౌసల్యమాత ఎలా స్పందించారండి?
అయితే ఇవన్నీ అన్న తర్వాత తను ఏమనుకుంటాడంటే బయట వచ్చేసి అంతఃపురంలో కైకే అంతఃపురంలోంచి అసలు నా తల్లి కౌసల్యమాత ఎలా ఉంది, బ్రతుకుందా చనిపోయిందా, లక్ష్మణుడు పోయిందంటే మరి సుమిత్ర ఎలా ఉంది, వాళ్ళని చూస్తానని చెప్పి అతనేమో కౌసల్య అంతఃపురంలోకి వెళ్తుంటే కౌసల్య సుమిత్రతోటి ఏమంటదంటే, సుమిత్ర, భరతుడు ధర్మాత్ముడమ్మా, ఒక్కసారి అతన్ని నాకు చూడాలన్న మనసు అనిపిస్తుందో అని అంటదన్నమాట. అనేటప్పటికీ అప్పుడు వెంటనే ఇతను లోపలికి వెళ్ళేటప్పటికి ఇతను చూసేటప్పటికి ఆవిడకి మళ్ళా కోపం వస్తుంది. ఎందుకంటే నా కొడుకు పోవడానికి కారణం ఈ భరతుడే కదా అని చెప్పేసి, నాయన వచ్చావా, ఇంకా నువ్వు రాజ్యాన్ని ఏలుకో, ఈ రాజ్యంలో ఏది తక్కువ లేదు, అన్నీ చేసిపోయాడు మీ నాయన, మీ అమ్మ వల్ల నా కొడుకు అరణ్యవాసం పోయాడు, ఇప్పుడు నువ్వు ఇంకొక పని చేసి పుణ్యం కట్టుకో, నన్ను నా కొడుకు దగ్గర దింపిరా అంటారు. అనేటప్పటికి అతను అప్పటికే నింద నా మీద మొదలైందని చెప్పి తనకు తన మనసులో ఉంది, ప్రజలందరూ నా కొరకే అనుకుంటున్నారు నన్ను, ఇప్పుడేమో తల్లి లాంటి తల్లి కౌసల్య అంటుంది నన్ను అనేటప్పటికి అంటాడు, అమ్మా నీకు నా సంగతి తెలియదా, నేను అలాంటి వాణ్ణా అని చెప్పి తనకు తాను శాపాలు పెట్టుకుంటాడు. ఎవరో ఒకవేళ నేనే రాముణ్ణి అరణ్యవాసాన్ని పంపించి పట్టాభిషేకం చేసుకోవాలని నేను అనుకుంటే మాత్రము నాను పిచ్చి లేసి గుడ్డలన్నీ చింపుకొని ఇంటింటికి వెళ్ళి ముష్టెత్తుకునేటట్టుగా శాపం ఇచ్చుకుంటున్నాను అంటాడు. లేకపోతే ఏదన్నా ఒక ఎలా అంటే అసలు శ్మశానంలో నేను కుక్క మాంసం తినేటట్టుగా అయిపోవాలమ్మా అని తనకు తాను శాపాలు పెట్టుకుంటుంటే మళ్ళీ తను కౌసల్యం అంటే తను మళ్ళీ మనసు స్థిమితం చేసుకొని భర్త ఇలా రానా అని దగ్గర తీసుకొని ఒళ్ళో కూర్చోబెట్టుకొని, నాకు తెలుసు నువ్వు అలా కాదు, కానీ నా మనసు ఆగుతలేదు, నా రాముడు ఏమైపోయాడో, నా రాముడు ఏమైపోయాడో అని చెప్పి వాళ్ళు అంతగా బాధపడుతూ చేస్తూ ఉంటే అప్పుడు వీళ్ళు ఇక్కడున్న సమయంలోనే మన వశిష్ఠ మహర్షి వస్తాడు. వశిష్ఠ మహర్షి వచ్చేటప్పటికి భరతుడు వశిష్ఠ మహర్షిని చూసి తలదించుకుంటాడు. ఎందుకంటే వీరు కూడా నా గురించి అనుకుంటున్నారేమో, నేను రాజ్యం కావాలని మా తల్లికి చెప్పడం వల్లనే రాముణ్ణి వనవాసం పంపించారు అనుకుంటున్నారేమో అనుకుంటాడు. కానీ వశిష్ఠ మహర్షి అలా కాకుంటే, లే భరత ఏడవకూడదు, అందరు పుట్టిన ప్రతి వాళ్ళు మనం పోవాల్సింది ఒకరోజు కాకుండా ఒకరోజు, నీ తండ్రి గారు పోయారు, ఇప్పుడు వారికి మనం అంత్యక్రియలు చేయాలని చెప్పేసి తీసుకొని వచ్చి ఆ తైలద్రోణిలో నుంచి ఆ దశరథ మహారాజుని తీసేటప్పటికి పచ్చగా అయిపోతాడంటండి. అయిపోయినాక ఇక వారిని అన్ని అంత్యేష్టి కార్యక్రమాలు అన్నీ చేసి అంత్యక్రియలు పూర్తి చేస్తారనమాట. అయితే ఇక్కడ మనం ఒక్కటి ఆలోచించాలండి, భరతుడు ఇంత బాధపడుతున్నాడు కదా, తన తల్లి ఇలా చేసిందని చెప్పేసి భరతుడికి ఏముంటుందో అంటే, నేను పుట్టడం వల్లనే నా అన్నకి ఇంత కష్టం వచ్చింది, లక్ష్మణుడు అదృష్టవంతుడు, రాముడితోటి తను వెళ్ళాడు సేవ చేసుకోవడానికి, ప్రజలందరూ ఏమనుకుంటారు నన్ను, ఈ భరతుడు తన రాజ్యం కొరకు అన్ననే వనవాసం పంపించారనుకుంటాడు. అసలు నేను పుట్టేదే లేకుండానేమో మొట్టమొదటిది, పుట్టినా కానీ చిన్నప్పుడే నేను నన్ను ఎవరైనా ఎందుకు చంపలేదా అని చెప్పేసి బాధపడుతుంటాడు. తల్లిని అదే ప్రశ్న వేస్తాడు. తర్వాత కౌసల్యమాత మందిరానికి వస్తే ఆవిడేమంటది, నాయన మీ అమ్మ నా కొడుకును వనవాసం పంపించింది, నువ్వు నన్ను ఒక పుణ్యం కట్టుకో, నన్ను తీసుకెళ్లి నా రాముడు ఎక్కడున్నాడో అక్కడ దించేసి వస్తే మీ తల్లి కొడుకుల కోరికలు రెండు నెరవేరుతాయంటారు. అనేటప్పటికి అతనికి ఏమనిపిస్తుంది అంటే, ఇంకా నా జీవిత కాలం అంతా కూడా ఇవే నిందలు పడాలా, నేను ఏం చేస్తే ఈ నింద పోతుంది, ఎవరు నమ్ముతారు నా గురించి అని చెప్పి తను కౌసల్యమాతతో అంటాడు, వశిష్ఠ మహర్షితో కౌసల్యమాతతో అంటాడు, ఎవ్వరు నన్ను నమ్మరు ఇప్పుడు, అందరు ఏమనుకుంటారంటే నా వల్లనే రాముడు పోయిండని. ఒక రాముడు ఒక్కడే అనుకుంటాడు, ఇందులో నా పాత్ర లేదని చెప్పేసి, నేను ఇందులో నా కోరిక ఇలాంటిది కాదని చెప్పి నా అన్నకొక్కడికే తెలుసు, కానీ అందరికీ ఇదే ఈ ఒకటి నమ్మకం ఏందో అంటే రాజ్యం కొరకే నేను రాముణ్ణి పంపించాను అనుకుంటారు. అందుగురించే కదండి దశరథ మహారాజు కూడా ఏమంటారంటే, ఒకవేళ భరతుడు రాజ్యాన్ని అంగీకరిస్తే అంత్యక్రియలు చేయడానికి అర్హత లేదంటారు. కానీ అతను అంగీకరించాడు, ఈ రాజ్యం నాది కాదనే పోట్లాడుతుంటాడు తల్లితోటి, తర్వాత గురుగారితో కూడా ముందు ముందు మనకు తెలుస్తుంది. అంతేకాకుండా ఈ సమయంలో అంత్యక్రియలు అంతా అయిపోయినాక ఒకరోజు ఏమవుతుంది అంటే, తన అంతఃపురంలో ఉన్నప్పుడు అక్కడికేంచి మందర మంచిగా సంతోషంలో ఇక భరతుడు రాజు అవుతాడని చెప్పి సొమ్ములు వేసుకొని మంచి పట్టు వస్త్రాలు కట్టుకొని మంచిగా అలంకరించుకొని పోతుంటే ఒక భటుడు చూస్తాడు. ఆ భటుడు చూసి ఏం చేస్తాడంటే కోపం వస్తుంది, వచ్చి భరతుడితో అంటాడు, ఈవిడ వల్లనే మీ అన్న రాజ్యం వదిలిపోవాల్సి వచ్చింది అనేటప్పటికీ ఆ శత్రుఘ్నుడు కత్తి తీసి తన్ని చంపేయాలన్నంత కసితో కొడితే భరతుడు అంటాడు, నాన్న శత్రుఘ్న, అన్న మనం ఒప్పుకోడు, స్త్రీని చంపానమంటే, లేకపోతే మా అమ్మ నేనే చంపేవాడిని అంటాడు. అంత ప్రేమ అన్న అంటే ఆ విధంగా ఉంటుందండి.
రాజేంద్ర కుమార్ గారు, రామాయణ గొప్ప కావ్యంలోని ఎన్నో అంశాలను చాలా చక్కగా వివరించారు మాకు. ధన్యవాదములండి.
జై శ్రీరామ్.
ఇదండి ఇవాల్టి శ్రీరామ కథను వినరయ్య కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.